హాయ్ వ్యూవర్స్, గతంలో చిరుతపులిని కావచ్చు, పెద్ద పులిని కావచ్చు, ఎలుగుబంటిని కావచ్చు, ఇలా పలు రకాల క్రూర జంతువులని అడ్డుకున్నటువంటి వారిలో మనం డిస్కస్ చేసినప్పుడు మూడు సందర్భాల్లోనేమో ఫారిన్లో కానీ ఇక్కడ కానీ తల్లులు కనిపించారు. ఒక సందర్భంలోనేమో ఆ ఫ్యామిలీ హెడ్, that means పిల్లలకైతే తండ్రి, భార్యకైతేనే భర్త. సో ఇక్కడ అంతా ఏంటి, ఫ్యామిలీ, తన ఫ్యామిలీని కాపాడుకోవడం కోసం పులి అయినా ఏ చిరుతైనా ఏదైనా సరే దాని మీద దాడికి దిగటం కావచ్చు, లేదంటే దాన్ని అడ్డుకోవటం కావచ్చు, ఇలా చేశారు. ఫ్యామిలీనే కాదు, ఒక అమ్మతనమే కాదు, వృత్తి, రెస్పాన్సిబిలిటీ అది కూడా ఇదిగో ఈరోజు ఒక చిరుతని దానితో పోరాడేలా చేసింది. Rajasthanలోని దుంగార్పూర్, అక్కడ ఒక చిన్న గ్రామం ఏదో ఉంది. ఆ గ్రామంలో చిరుత సంచరిస్తూ అక్కడ వాళ్ళని ఇబ్బంది గురి చేస్తూ ఉన్న మూమెంట్లో న్యూస్ వచ్చింది. ఈ ఒక జర్నలిస్ట్ ఆడికి వెళ్ళాడు, కవరేజ్ చేస్తూ ఉన్నాడు. మామూలుగా యుద్ధాలు జరుగుతూ ఉన్నప్పుడు లేదా ఎన్కౌంటర్ జరుగుతూ ఉన్నప్పుడు కొంతమంది జర్నలిస్టులు ఆ మూమెంట్లో అక్కడ కవరేజ్ కానీ వెళ్తారు. వాళ్ళకి తోటాలు తగిలి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ చిరుత ఏం చేసింది, అక్కడ తోటలు కాల్పులు కదా, మధ్యలో బలైంది జర్నలిస్ట్ కదా. ఇక్కడేంటి, గ్రామస్తులు చిరుతను కూడా ట్రై చేస్తున్నారు. ఆ చిరుత అటు ఇటు తిరిగితే ఏమైంది, చివరికి వచ్చి జర్నలిస్ట్ మీద పడింది. పడి ఏకంగా అతను కాలుని పట్టేసుకుంది. ఇక ఇమీడియట్గా అతను దాన్ని గట్టిగా బంధించేసాడు. ఇంక అంతే, అది ఇతని కాలు కొరుకుతూనే ఉంది, ఇతను మాత్రం గట్టిగా పట్టుకున్నాడు. ఇక ఈలోపు చుట్టుపక్కల గ్రామస్తులు, అరే నాయన ఒక మనిషి జర్నలిస్టు, అతను సైతం దాన్ని గట్టిగా బంధించేశాడు, అది అతని కాళ్ళను కొరుకుతూ ఉన్నా కానీ ఇప్పుడు కూడా మనం వెయిట్ చేసేది ఏంటని చెప్పేసి ఇమీడియట్గా తాళ్ళు కర్రలు అవన్నీ పట్టుకొచ్చేసి దాన్ని గట్టిగా కట్టేశారు. అటవీశాఖ అధికారులు చెప్పారు. ఇక వాళ్ళు వచ్చి దానిని పట్టుకొని తీసుకెళ్లారు. ఈ మధ్య కాలంలో మన తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, భారతదేశ వ్యాప్తంగా ఫారెస్ట్కి నియర్బైనటువంటి గ్రామాలలో ఈ చిరుతలు, ఎలుగుబంట్లు, పులులు లైక్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఎందుకు ఏంటంటే అడవులలో నీటి వసతి లేకపోవటం, అడవులు ఇష్టార్జంగా నరికేయటంతో అక్కడ పర్యావరణం అన్నది దెబ్బతినటం, పర్యావరణ సమతుల్యత అన్నది పాటించకపోవడం వల్ల వచ్చిన సమస్యలు. అండ్ ఇష్టం వచ్చిన రీతిగా వేటగాళ్ళు ఆ జంతువు ఈ జంతువు వేటాడటంతో అక్కడ ఈ క్రూరమృగాలకు కావాల్సినటువంటి చిన్నపాటి జంతువులు ఏముంటాయి అవి లేక, that means సింపుల్గా చెప్పాలంటే మనమే చేజేతుల పర్యావరణాన్ని ధ్వంసం చేస్తున్నాం. అడవి జంతువులని ఇదిగో మన ఈ సమాజంలోకి వచ్చేలా చేసి దానిని ఇబ్బంది పెడుతున్నాం. దానివల్ల మనం బాధపడుతూ ఉన్నాం. ఇప్పటికైనా అడవులు కనుక మనం కాపాడగలిగితేనే మన మనుగడ వాటి మనుగడ, లేకుంటే ఏదో ఒక రోజు అవి చస్తాయి, మనల్ని చంపుతాయి.